Hello friends, welcome to Andra foods to Appu cookings. ఈరోజు మన వీడియో వచ్చేసి పొటాటో స్మైలీస్ అండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా పొటాటో స్మైలీస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు లేట్, ఈ పొటాటో స్మైలీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా 3 బంగాళదుంపలను ఉడికించి ఇలా గ్రేట్ చేసి తీసుకోండి. మీ దగ్గర కనుక గ్రేటర్ లేకపోతే చేతులతో అయినా మెత్తగా స్మాష్ చేసి తీసుకోండి. ఇంట్లో పొటాటోస్ ఒక్కటి ఉంటే చాలండి, ఎన్నో రకాల స్నాక్స్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా పొటాటో స్మైలీస్ చేసి పిల్లలు స్కూల్ నుండి రాగానే ఈవినింగ్ స్నాక్గా ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ మనం చేసే పొటాటో స్మైలీస్కి స్మైలీ ఫేస్ ఇస్తాం కదా, కొంచెం పిల్లలకి ఆకర్షణీయంగా కనిపిస్తాయి. పొటాటోస్ అన్నీ ఇలా మెత్తగా గ్రేట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్ కార్న్ఫ్లోర్, మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి, లేదంటే గోధుమ పిండి అయినా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఇది మొత్తం చపాతీ పిండిలా కలుపుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనం ముందుగా ఆలు ఉడికించి తీసుకున్నాం కదా, ఆలులో ఉన్న తడి సరిపోతుంది. పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లోర్ పైన పొడిపిండి చల్లుకొని చపాతీలాగా చేసుకోండి. అంటే మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదు, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. మనకి ఇక్కడ ఈ ఆలు అనేది రౌండ్గా రావాల్సిన పని ఏం లేదండి, ఎందుకంటే మనం కట్ చేస్తాం కదా స్మైలీ బొమ్మల్లాగా, ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. చపాతీ అనేది మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా. ఇలా మనం ఇంట్లో వాడుకునే బౌల్స్ ఉంటాయి కదా కూరలకి చిన్న చిన్నవి, వాటితో ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. అన్నీ ఇలా చేసుకున్న తర్వాత వీటికి స్మైలీ ఫేస్ ఇవ్వాలి కదా, అందుకోసం నేను ఐస్ పెట్టడానికని ఇలా బార్బిక్యూ చికెన్ చేస్తాం కదా, ఆ స్టిక్ తీసుకుంటున్నాను. మీరు ఇదే తీసుకోవాలి అని నేనేం చెప్పనండి, అది మీ ఇష్టం. కానీ ఐస్ మాత్రం ఇలా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా రౌండ్గా వచ్చేటట్టు చూసుకోండి. మీరు నార్మల్ ప్లాస్టిక్ స్ట్రా ఉంటాయి కదా, అవైనా యూజ్ చేయొచ్చు. ఇంకా అదంతా మీ ఇష్టం అండి. వేటితో పెట్టినా కానీ ఐస్ మాత్రం ఇలా రౌండ్గా వచ్చేటట్టు చూసుకోండి, అప్పుడే పిల్లలకి కొంచెం ఆకర్షణీయంగా కనిపిస్తాయి.
స్మైలీస్ అన్నిటికీ ఇలా ఐస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వీటికి మౌత్ పెట్టాలి కదా, ఆ మౌత్ కోసం ఇంట్లో మనం యూస్ చేస్తాం కదా స్పూన్స్, ఆ స్పూన్తో ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మౌత్ పెట్టుకోండి. చూడ్డానికి ఎంత చక్కగా ఉన్నాయో, ఇంకా తింటుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంకెందుకు లేట్, ఇంట్లో పొటాటోస్ ఉంటే వెంటనే ట్రై చేయండి. స్మైలీస్ అన్నిటికీ ఇలా మౌత్ పెట్టుకున్న తర్వాత అంచుల వెంట పిండి తీసి సేమ్ మనం ఇంతకుముందు చేసినట్టే స్మైలీస్ మళ్ళీ చేసుకోండి. పిండి ఏం వేస్ట్గా పోదండి, మిగిలితే మళ్ళీ ఇలానే చేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, చూస్తుంటేనే చాలా అందంగా ఉన్నాయి కదా. నేను ఇక్కడ 3 పొటాటోస్ తీసుకున్నాను. ఆ 3 పొటాటోస్కి ఇన్ని అయ్యాయండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. స్మైలీస్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ బాగా హీట్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి, నార్మల్గా హీట్ అయితే సరిపోతుంది. ఆయిల్ ఇలా హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న స్మైలీస్ని ఒక్కొక్కటి దూరం దూరంగా వేసుకోండి, దగ్గరగా వేసుకుంటే అంటుకుంటాయి. ఆయిల్లో పట్టినన్నే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. అలా వేసుకుంటే లోపల వరకు ఫ్రై అవ్వవు. చూడండి మనం ఏమి కదుపుకుంటే పైకి ఎలా తేలొస్తున్నాయో. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని నిదానంగా రివర్స్ చేసుకోండి. ఈ స్మైలీస్ బాగా డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం మారిన తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి ఈ స్మైలీస్ ఫ్రై అయ్యాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సేమ్ ప్రాసెస్లో ఇంకా మిగిలినవి కూడా ఇలానే ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి, ఇంక ఇవి కూడా తీసేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే పొటాటో స్మైలీస్ రెడీ. ఇవి చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఒకసారి ఇలా చేసి ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి ఇవ్వండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. పిల్లలైతే ఈజీగా తినేస్తారండి, చాలా బాగున్నాయి అంటూ.